అయినటువంటి ఈ ప్రాంతంలో, ఈ నారాయణపేట నియోజకవర్గంలోనే కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కూడా అత్యంత ప్రజాదరణ ఉండి ప్రజా నాయకుడిగా రాజకీయాలలో విలువలతో కూడినటువంటి వ్యక్తిగా పేరొందినటువంటి యువకులందరూ కూడా నాయకుడు అంటే మా శివన్నలా ఉండాలని అనే విధంగా పేరు తెచ్చుకున్నటువంటి శివకుమార్ రెడ్డి గారిని నేను నాకు మద్దతు ప్రకటించమని అడగడానికి వాళ్ళ నారాయణపేట నియోజకవర్గ కేంద్రానికి రావడం జరిగింది. దానిలో భాగంగా వారితో మాట్లాడినప్పుడు వారు చాలా స్పష్టంగా శివకుమార్ రెడ్డి అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, నేను ఏ నిర్ణయం తీసుకున్నా వ్యక్తిగత నిర్ణయం తీసుకునే వ్యక్తిని కాదు, నా ముఖ్య నాయకులు, నాకు మద్దతు ఇచ్చినటువంటి ముఖ్య నాయకులు అందరూ కూడా, ఉదాహరణకి సుధాకర్ అన్న కానివ్వండి, డాక్టర్ మల్లికార్జున్ గారు కానివ్వండి, గౌస్ భాయ్ కానివ్వండి, శివారెడ్డి గారు కానివ్వండి, చాలా మంది ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో మా నాయకులు మా కార్యకర్తల అభిప్రాయం మేరకే నేను నడుచుకుంటాను అనే మాట శివకుమార్ రెడ్డి గారు చెప్పినప్పుడు వారి మద్దతుదారులతో కూడా నేను మాట్లాడడం జరిగింది, సంప్రదించడం జరిగింది, నాకు మద్దతు ప్రకటించడం అని నేను అడగడం జరిగింది. రాహుల్ గాంధీ గారిది నారాయణపేటలో భవిష్యత్తు ప్రజాబలం ఉన్నటువంటి శివకుమార్ రెడ్డి గారిది, అలాంటి ప్రజాబలం ఉన్నటువంటి భవిష్యత్తు ఉన్నటువంటి శివకుమార్ రెడ్డి గారిలో ఇక్కడ కాంగ్రెస్ భవిష్యత్తు మేము చూసుకుంటున్నాము. కాంగ్రెస్ పార్టీకి నారాయణపేటలో భవిష్యత్తు నిధి శివకుమార్ రెడ్డి గారని నేను మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ మీ అందరి సమక్షంలో కూడా నేను వీరిని శివకుమార్ రెడ్డి గారిని వారి పెద్దలందరినీ కూడా మళ్ళీ ఒకసారి నేను కోరుతున్నాను, నా గెలుపు కోసం మీరందరూ కూడా ఏ విధంగా అయితే మొన్న ఇన్ని సంవత్సరాలు శివకుమార్ రెడ్డి గారికి అండగా ఉన్నారో, నా గెలుపు కోసం మీ అందరు కూడా నాకు సహకరించండి, నన్ను ఆశీర్వదించండి అని మీ సమక్షంలో కూడా వీళ్ళందరినీ కూడా మళ్ళీ ఒకసారి నేను కోరడం జరుగుతుంది. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యదర్శిగా నేను చెప్తున్నాను, వారికి తగు న్యాయం జరుగుతుంది. మీరు ఏదైతే సందేహాలు వ్యక్తం చేస్తున్నారో, ఏదైతే గతంలో జరిగిందని అంటున్నారో, ఒక ఏఐసిసి కార్యదర్శిగా దానికి భిన్నంగా వ్యవహారం ఉంటుంది. తొందరలోనే మీకు ఆ నిర్ణయం కూడా తెలియజేస్తామనే మాట కూడా నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను.
కానీ అపర చాణక్యుడు ఉన్నాడు.
ఖచ్చితంగా వారు చాలా స్పష్టతతో ఉన్నారు. ఖచ్చితంగా వారు చాలా తీవ్రంగా నా గెలుపు కోసం ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా ముందుకు.